మున్సిపల్ కమిషనర్ పేరిట ఫోన్ కాల్ చేసి వసూళ్లకు పాల్పడుతున్న వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుతూ జగిత్యాల జిల్లా Metpally municipal commissioner T Mohan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్లు ఉపయోగించిన సెల్ నెంబర్తో పాటు స్కానర్ నెంబర్ను ఫిర్యాదులో నమోదు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి మోసపోవద్దని సూచించారు. వ్యాపారులు నేరుగా మున్సిపల్ సిబ్బందికి ఫీజు చెల్లించి ట్రేడ్ లైసెన్స్ పొందాలని కోరారు.
తేదీ ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మెట్పల్లి పట్టణంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మున్సిపల్ కమిషనర్ గారి పేరు మీద ట్రే ట్రేడ్ లైసెన్సులు వసూళ్ళ కొరకు స్కానర్ పంపించి పైసలు కట్టాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ని ఫోన్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అది మా దృష్టికి వచ్చింది. అటు దాన్ని ఎవరు నమ్మొద్దు, ఎవరు ఇట్లాంటి మోసాలకు మోసపోవద్దు. ఎందుకంటే మున్సిపల్ నుండి మా వ్యక్తులే వచ్చి లైసెన్సులు వసూలు చేస్తారు. ఎవరు సుఖ ఈ స్కానరు, దొంగ స్కామ్లు ఇవన్నీ ఎవరు సుఖ నమ్మకుండా ఉండాలి. వాళ్ళు చేసిన నంబర్లు అందరు ప్రజలకు గుర్తించాలని చెప్పి నేను వారిపైన ఈ నంబర్ల పైన పోలీస్ కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ నంబర్లు ఇప్పుడు ఫోన్ నంబర్ అయితే, మొబైల్ నెంబర్ అయితే eight two four seven six four nine six three one అనేది ఫోన్ నుంచి ఫోన్లు చేస్తుండ్రు. అదేవిధంగా స్కానర్ అయితే eight zero nine two six triple seven four six అనే నంబర్లతోని స్కానర్ పంపిస్తున్నట. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఫేక్ కాల్స్ ఇవన్నీ ఎవరు సుఖ ఈ వదంతులు నమ్మద్దు. మున్సిపల్ సిబ్బంది అందరికీ సుపరిచితులే. ఎవరైనా కానీ మున్సిపల్ సిబ్బందిని ద్వారానే పేమెంట్ చేయాలా, మున్సిపాల్కే పేమెంట్ చేయాలా, వచ్చి పేమెంట్ చేయొచ్చు, లేకుంటే మీ షాపులోకి వచ్చి వసూలు చేస్తారు. ఎవరు సుఖ ఇవన్నీ ఫేక్ కాల్స్ని నమ్మి మీరు మోసపోవద్దు. ఈ మీరు మోసపోయారని చెప్పి నాకు కొన్ని దృష్టికి వచ్చినాయి. అటు దానిపైన నేను సీరియస్గా ఉండి పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరి సుఖ ఇట్టి దాంట్లో ఎవరి సుఖ మోసపోవద్దని పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను.